హలో అండి, ఈ బాక్సెస్ చూసారా? టూ బాక్సెస్ వచ్చినాయండి. లోపల ఏమున్నాయి మీకు చూపించేస్తాను. అయితే ఇవి ఏంటి అంటే యోగి బర్త్డేకి వచ్చిన గిఫ్ట్స్ అండి. ఇంత పెద్ద గిఫ్ట్స్ ఎవరు ఇచ్చారు అని అనుకుంటున్నారా? నేను లాస్ట్లో చెప్తాను. ఇందులో యోగికి ఎంతో ఇష్టమైన సైకిల్ ఉందండి.
Odita, Odita, Odita,
సో ఇది Amazon నుంచి తెప్పించారు సతీష్ గారు. అయితే ఇది ఎట్లా అంటే ఎక్కడికక్కడ అడ్జస్టబుల్ స్క్రూస్తో వచ్చిందండి, చాలా బాగా వచ్చింది.
Odita, Odita,
అండ్ ఇది ఎట్లా అయిందంటే సిక్స్ థౌజండ్ సంథింగ్ ఎంత ఉందండి amount, but offer price వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే వన్ ఫోర్ డబల్ నైన్కి వచ్చింది.
Odita, Daddy, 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 Daddy,
so ఇదిగోండి two baskets, seat కూడా హైట్ అడ్జస్టబుల్ వచ్చింది, హ్యాండిల్ కూడా అలానే వచ్చిందండి. సో చాలా బాగుంది. ఇంకా మేమైతే అడ్జస్ట్ చేయడం స్టార్ట్ చేసేసాము. ఇదిగోండి ఫ్రంట్ బాస్కెట్ అండ్ హ్యాండిల్ కూడా టూ స్క్రూస్ ఇచ్చారంటే ఒకవేళ హైట్ పెంచుకోవాలంటే మనం height adjust చేసుకోవచ్చు.
Daddy, Daddy,
ఇంకొకటి ఏంటంటే నేను ఈ ఆర్డర్ని మళ్ళీ బ్యాక్కి పంపించేశానండి మొత్తం అంతా సెట్ చేసిన తర్వాత.
Daddy, Daddy, Daddy,
reason ఏంటి అంటే bell అయితే సరిగ్గా రాలేదండి. మేము ఏం చేసామంటే సైకిల్ అంతా సెట్ చేసిన తర్వాత లాస్ట్లో బెల్ చూసాము, అది పైన విరిగిపోయి ఉంది. ఇందాక అన్నాను కదా బ్యాక్ బాస్కెట్ అని, సో వెనకాల ఇట్లా ఇచ్చాడు. సో అది కూడా స్క్రూ అడ్జస్టబుల్. అలానే ఫ్రంట్ ఒక చిన్న బాస్కెట్ ఇచ్చాడు. సైకిల్ అంతా బాగుంది, కానీ బెల్ అలా రావటమే కొంచెం డిసప్పాయింట్ అనిపించింది. అందుకని చెప్పి నేను రిటర్న్ అయితే పెట్టాను. ఇదిగోండి ఇంకా ఇది వచ్చేసి సీట్ అడ్జస్టబుల్ కూడా హైట్స్ ఇచ్చాడనమాట. మనం కొంచెం చిన్నగా ఉన్నప్పుడు చిన్నగా కావాలంటే కొంచెం పెద్దగా పెట్టుకోవడానికి హైట్స్ కూడా అడ్జస్టబుల్ ఇచ్చాడు. ఇంకా మా యోగి సెట్ చేయక ముందే వచ్చేసి కావాలి అన్నట్టు చూస్తుంది చూసారా, నా సైకిల్ మీద మీ పెత్తనం ఏంటి అన్నట్టు చూసింది మమ్మల్ని. మరి ఏం చేస్తాం, మొత్తం అంతా బిగించిన తర్వాత ఎలానో తనే కదా తొక్కేది, అందుకని అలా కొంచెం సేపు ఆపి మొత్తం అంతా అడ్జస్ట్ చేసి యోగికి ఇచ్చాము. సో ఇక్కడ యోగి అయితే తనకి ఇప్పుడే కదా ఫస్ట్ టైం ఎక్కడానికి ట్రై చేస్తూ ఉంది, అయినా కూడా నెమ్మది నెమ్మదిగా మనం నేర్పిస్తే నేర్చుకుంటుంది. సో సైకిల్ అయితే ఫైనల్లీ యోగికి రెడీ అయిపోయింది. అండ్ సెకండ్ బాక్స్లో ఏముంది, ఇది కూడా యోగికి యూజ్ అయ్యేదేనండి, స్కేట్ బోర్డ్. సో ఇది ఎట్లా అంటే ఇదైతే అంతా సెట్ అయ్యే వచ్చింది. ఇక్కడ ఉంది కదా ఈ ఫోల్డింగ్, దాన్ని అలా పైకి లేపితే స్కేట్ బోర్డ్ అనేది రెడీ అయిపోయిందండి. అండ్ ఫోల్డింగ్ కూడా చాలా ఈజీగా అనిపించింది. ఈ టూ బ్యూటిఫుల్ గిఫ్ట్స్ మా యోగికి ఎవరు ఇచ్చారు అంటే మా సతీష్ గారు వాళ్ళ ఆఫీస్ కొలీగ్స్ ఇచ్చారండి. Amazon two thousand rupees gift voucher ఇచ్చారు. సో దాన్ని మేము ఏదైనా యూజ్ చేద్దాం అనుకున్నాం, కానీ అట్లా వద్దు, పిల్లకి యూజ్ అయ్యేటట్టు తీసుకోమని చెప్పి మా మమ్మీ అన్నారు. సో మేము కూడా సైకిల్ అండ్ స్కేట్ బోర్డ్ అయితే యూజ్ అవుతుంది కదా, సో అందుకని ఈ రెండు తీసుకున్నాము.
Daddy.
Thank you అండి. మా యోగి అయితే సైకిల్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
Bye bye.